హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. సంవత్సరంలో మనం ఎన్ని ఫంక్షన్లకి, పెళ్లిళ్ళకి గోరింటాకు పెట్టుకున్నా ఈ ఆషాఢంలో మాత్రం ప్రత్యేకంగా వాళ్ళు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా? అసలు ఈ గోరింటాకు మొక్క ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? గోరింటాకు గురించి అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందైతే గోరింటాకు మొక్క ఎలా వచ్చిందో తెలుసుకుందామండి. గౌరీదేవి బాల్యంలో తన స్నేహితులతో కలిసి వనంలో ఆడుకుంటూ ఉండగా రజస్వల అవుతుంది. ఆ సమయంలో గౌరీదేవి రక్తపు చుక్క నేలను తాకగానే ఒక మొక్క ఉద్భవించింది. ఆ వింతను చూసిన స్నేహితురాళ్ళు గౌరీదేవి తండ్రికి అంటే పర్వతరాజుకి ఈ విషయం చెబుతారు. పర్వతరాజు సతీ సమేతంగా వచ్చి చూసేసరికి మొక్క పెరిగి పెద్దదవుతుంది. అప్పుడు ఆ మొక్క ఇలా అంది, పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వల్ల ఈ లోకానికి ఏదైనా ఉపయోగం ఉందా అని పర్వతరాజుని అడుగుతుంది. అంతలో గౌరీదేవి చిన్నపిల్లల చేష్టలతో ఆ చెట్టు ఆకుని కోయగానే వేళ్లు ఎర్రబడతాయి. అది చూసిన పర్వతరాజు దంపతులు చేయి ఇలా కందిపోయిందేంటి అని చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో గౌరీదేవి తనకు ఎలాంటి హాని జరగలేదని చెబుతూ ఈ రంగు చాలా బాగుంది అంటుందంట. అప్పుడు పర్వతరాజు స్త్రీలకు సౌభాగ్య చిహ్నంగా ఈ గోరెంటాకు ఉంటుందని వరమిస్తాడంట. అప్పటి నుంచి స్త్రీలకు గోరెంటాకు అంటే ఎక్కువ మక్కువ మొదలైందంట. గోరింటాకు అసలు పేరు గౌరీ ఇంటి ఆకు. గౌరీ ఇంట్లో వెలసింది కాబట్టి గౌరీ ఇంటి ఆకు అనేవాళ్ళంట. క్రమంగా అది గోరింటాకుగా పిలువబడుతుంది. ఈ గోరింటాకు కథని నేను గౌరీదేవి కథల పుస్తకంలో చదివానండి. నేను చదివిన కథను మీకు చెప్పాను. ఇంకా గోరింటాకు గురించి మీకు తెలిసినవి ఏదైనా ఉంటే కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఇక ఆషాఢంలోనే గోరింటాకు ఎక్కువగా ఎందుకు పెట్టుకుంటారో తెలుసుకుందాం. ఆషాఢం అంటేనే వర్షాకాలం మొదలవుతుంది. ఈ వర్షాకాలంలో క్రిమి కీటకాలు ఎక్కువగా ఉంటాయి. దీని వలన వ్యాధుల బారిన పడుతుంటారు. ఆడవాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో ఒక పని చేసేటప్పుడు కాళ్ళు చేతులు ఎక్కువగా తడపాల్సి వస్తుంది. ఇలాంటప్పుడు కాళ్లకు చేతులకు గోరింటాకు పెట్టుకోవడం వలన ఇన్ఫెక్షన్లు దరిచేరవు అంటారు. గోరింటాకులో వేడిని తగ్గించే గుణం కూడా ఉంటుంది. గోరింటాకు పెట్టుకోవడం వలన వేడి తగ్గి శరీరానికి చలువ చేస్తుంది. అంతేకాకుండా ఈ గోరింటాకు పెట్టుకోవడం వలన రోగనిరోధక శక్తి పెరిగి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుందంట. పాతకాలం వాళ్ళు అంటే మన అమ్మమ్మలు నాయనమ్మలు చాలా మంది ఈ నూరిన గోరింటాకుని చిన్న ముద్దలాగా చేసుకుని టాబ్లెట్ వేసుకున్నట్టు వేసుకునే వాళ్ళండి. ఈ ఆషాఢ మాసంలో ఒక ఐదారుగురు కలిసి గోరింటాకు నూరుకొని పెట్టుకొని పండగలాగా జరుపుకుంటారండి. చాలా సంబరంగా చేసుకుంటారు. గోరింటాకు వలన ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పుడు మరి పెట్టుకోవాలి కదండి. మీ సైడ్ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. అలాగే గోరింటాకు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. అలాగే గోరింటాకు గురించి మీకు తెలిసిన మరెన్నో విషయాల్ని కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. నా వీడియో చూసారు కదా, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కి షేర్ చేయండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.